నిజమే సహోదరి సహోదరుడా, నిజమే సహోదరి సహోదరుడా, ఒంటరి పోరుతో నీ విసుకొచ్చిందేమో, ఒంటరి జీవితముతో నీ బ్రతుకుపై విరక్తి కలిగిందేమో. అందరూ అంటున్నారు, అందరూ తిడుతున్నారు, అందరూ కొడుతున్నారు, అందరూ హింసిస్తున్నారు, అందరూ అనరాని మాటలతో గాయపరుస్తున్నారు అని నీ బ్రతుకుపై విసుకొచ్చిందా? విరక్తి కలుగుతుందా? ఎవరు నాకు సహాయం చేయలేదే, ఎవరు నన్ను ఆదరించలేదే, ఎవరు నా మాటను ఒక్కరు కూడా అర్థం చేసుకోవడం లేదే అని నీలో నువ్వు కుమిలిపోతున్నావు కదూ. ఈ మధ్యాహ్న కాలమందు దేవుడు నిన్ను చూస్తున్నాడు, దేవుడు నీ హృదయాన్ని పరిశీలిస్తున్నాడు. సహోదరి సహోదరుడా, నిజమే, నువ్వు ఒంటరిగా మిగిలిపోయి ఉండొచ్చేమో, ఒంటరి జీవితాన్ని గడుపుతుండొచ్చేమో, ఒంటరితనం నీకు అలవాటు అయిపోయి ఉండొచ్చేమో, ఎవరు నిన్ను చేరతీయలేదేమో, ఎవరు నీకు సహాయం చేయలేదేమో. నా ప్రభు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను ఆదరించబోతూ ఉన్నాడు. నా ప్రభు నిన్ను బలపరచబోతూ ఉన్నాడు. నా ప్రభు నీ కౌగిట్లోకి రాబోతూ ఉన్నాడు. నా ప్రభు నీ వేదనను తీసివేయబోతున్నాడు, నీ భారాన్ని తీసివేయబోతున్నాడు, నీ ఆలోచన మార్చబోతున్నాడు. సహోదరి సహోదరుడా, దేవుడు నీతో ఉన్నాడు, భయపడవద్దు. దేవుడు నీతో ఉన్నాడు, భయపడవద్దు. దేవుడు నీతో ఉన్నాడు, కలవరపడవద్దు. దేవుడు నీ పరిస్థితులు చూస్తూ ఉన్నాడు. ఒంటరిగా మిగిలిపోయిన యాకోబు దేవుని పాదాలు పట్టుకొని పోరాడుతూ ఉన్నాడు. యేసయ్యా, నీవు నన్ను ఆశీర్వదిస్తే కానీ నీ పాదాలు నేను విడిచిపెట్టను, నీవు నన్ను దీవిస్తే కానీ నిన్ను నేను వదిలిపెట్టను, నీవు నా జీవితాన్ని బాగు చేస్తే కానీ నిన్ను నేను విడిచిపెట్టను అని యాకోబు చేసిన ప్రార్థన ఈ మధ్యాహ్న కాలమందు నువ్వున్న చోటని నువ్వు ప్రార్థించు, ప్రార్థించు. ఒంటరిగా మిగిలిపోయిన యాకోబుని వేల మందిగా దేవుడు తయారు చేశాడు.
ఉండును గాక. దేవుడు తోడుగా ఉండును గాక. మోకరించి మోకరించి ప్రార్థించు, ప్రార్థించండి. ఒకరేమో నీతో జీవిస్తానయ్యా, గడిచినంత కాలము బ్రతికినంత కాలము నేను నేను వదిలిపెట్టనయ్యా, నా జీవితాన్ని మార్చు, నా బ్రతుకును మార్చు, నా జీవితంలో గొప్ప కార్యాలు చేస్తావు, అద్భుతాలు చేస్తావు, నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను మర్చిపోనయ్యా. చేతులు జోడించి ప్రార్థిస్తున్నాను, నీతోనే జీవిస్తాను, నీ పరిచర్యలో నీ సేవలో నా కొన ఊపిరి వరకు కొనసాగుతానయ్యా. కొన ఊపిరి వరకు నీలోనే నా జీవితం. సహోదరి సహోదరుడా, దేవుడు నిన్ను బలపరచునుగాక. దేవుడు నిన్ను బలపరచునుగాక. దేవుడు నీ రోగాన్ని తీసివేయునుగాక. దేవుడు నీ భర్తను మార్చునుగాక. దేవుడు నీ పిల్లలను మార్చునుగాక. దేవుడు నీ భార్యను మార్చునుగాక. నీ కుటుంబంలో అప్పులు తీర్చునుగాక. నీ కుటుంబ పరిస్థితులు చక్కదిద్దునుగాక. నీ జీవితము చీకటిలో నుండి వెలుగులోకి నడిపించునుగాక. ఆత్మీయతలో నిన్ను నిలబెట్టునుగాక. మునుపటి కంటే రెండంతలుగా మరలా నువ్వు ప్రార్థన చేసుకునేటట్టుగా చెయ్యునుగాక. దేవుడు నువ్వున్న స్థితిలో నుండి పైకి లేవనెత్తునుగాక. కుమిలిపోతున్నటువంటి వేదన కలిగినటువంటి నీ జీవితాన్ని సంతోషముతో నింపునుగాక. హృదయానందముతో నింపునుగాక. సుఖ సౌఖ్యమును కలిగించునుగాక. బ్రతుకు దినములన్నిటిలో దేవుని కృప తోడుగా ఉండునుగాక. నిన్ను ఆదరించి బలపరచునుగాక. ఇప్పుడే ఈ క్షణమే దయ్యాలు నిన్ను విడిచిపెట్టి పారిపోవునుగాక. మంత్రాలు కాలి బూడిదవునుగాక. చేతివాడి చేతివాడి శక్తులు, భానుమతి శక్తులు కాలిపోవునుగాక. సంతానము లేని నీకు సంతానము దయచేయునుగాక. గొప్ప గొప్ప కార్యములు జరిగించబడునుగాక. అద్భుతాలు చేయునుగాక. అద్భుతాలు చేయునుగాక. ఆశ్చర్య కార్యాలు జరిగించునుగాక. ఆశ్చర్య కార్యాలు జరిగించునుగాక. నీ చెవులు వినబడునుగాక. నీ కనులు కనబడునుగాక.
ప్రార్థన తీర్మానించుకున్న వారు కుడి చేయి పైకెత్తండి. నేను దేవుని తప్ప ఇంకెవ్వరిని పట్టుకోను, దేవుని మీద తప్ప ఎవరిపైన ఆధారపడను. దేవుడే నా బ్రతుకును మార్చాలి, దేవుడే నా జీవితాన్ని మార్చాలి, దేవుడే ఒంటరిగా ఉన్న నా జీవితానికి తోడుగా ఉండాలి. నాకు వచ్చిన నిందలు అవమానాలు కొట్టివేయబడాలి, నా అప్పులలో తీర్చాలి దేవుడు. పరిచర్యలో నేను హుషారుగా కొనసాగించాలి. పట్టి పీడిస్తున్న దయ్యముల నుండి విడుదల కలగాలి, సంతానం కలగాలి. ఏవి అడుగుతారో అడిగిన దాన్ని బట్టి చేతులెత్తినటువంటి మీ హస్తాన్ని ప్రభు చూచి కార్యము చేయునుగాక. కృపా సత్య సంపూర్ణుడా, నీకు స్తోత్రం నా తండ్రి. గొప్ప కార్యం జరిగించండి. చేతులెత్తి చూపిస్తున్న వారందరి జీవితాలలో అద్భుతాలు జరిగించండి, ఆశ్చర్య కార్యాలు జరిగించండి. ఎవరు చేతులెత్తి ఏది కోరుకున్నారో, ఏది ఆశపడ్డారో, నీ ఎదుట నిజముగా హృదయపూర్వకంగా మొరపెట్టారో, నిజముగా హృదయపూర్వకంగా మొరపెట్టిన వారి ప్రార్థనలన్నిటినీ అంగీకరించి వారి కార్యములు నెరవేర్చమని కోరుతున్నాను. వారి భారములు తొలగించండి, వారి ఆలోచనను మార్చు, చంచలత్వం కలిగిన మనస్సు స్థిరపరచండి, అనారోగ్యముల నుండి విడుదల దయచి, సాతాను ఒత్తిడి, మంత్రతంత్రాల శక్తి అన్నిటి నుండి విడుదల దయచి, భయంకరంగా అప్పులతో ఉన్నటువంటి వారికి విడుదల కలుగొచ్చి, కుటుంబంలో నెమ్మది, శాంతి, సమాధానము, ఆరోగ్యమును నిశ్చయముగా ఈ క్షణం నందు మీకు దయచేయమని కోరుతున్నాను. ప్రభువైన యేసు క్రీస్తు నామంలోనే అడిగి వేడుకుంటూ యేసు నామం పేరిట అడుగుతున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.